చూస్తున్నారు కదా, దీన్ని ఒక ఫైవ్ డేస్ ఎండలో పెట్టిన తర్వాత దీన్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవడం స్టార్ట్ చేయాలన్నమాట. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ కూడా నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి బ్లాక్ హెయిర్ ఆయిల్ అనమాట. ఇది అంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఎస్పెషలీ సూపర్గా వర్క్ చేస్తుంది అనమాట. ఆ వైట్ హెయిర్ అంతా కవర్ చేస్తుంది, బ్లాక్గా కనిపిస్తుంది మనం ఈ ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు. సో ఇది రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉంటే వైట్ హెయిర్ రెగ్యులర్గా కూడా బ్లాక్ హెయిర్గా మారిపోతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు. బ్లాక్ హెయిర్ ఆయిల్ చాలా బాగా, అసలు చాలా బెస్ట్ హెయిర్ ఆయిల్ అని చెప్పొచ్చు. ఇది కనుక మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఇంకెప్పటికీ డైల్ జోలికి, ప్యాకిల్ జోలికి అసలు వెళ్ళరనమాట. వారానికి ఒక్కసారి హెన్నా పెట్టుకొని రెగ్యులర్గా ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే వైట్ హెయిర్ అనేది అస్సలు మనకి తలలో కనిపించదు. ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఇదే ప్రాసెస్గా చేస్తూ ఉన్నట్లయితే వైట్ హెయిర్ని మనం కవర్ చేసుకున్న వాళ్ళం అవుతాం, అంటే బ్లాక్గా కనిపిస్తుంది అనమాట మనకు జుట్టు. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది పక్కాగా వస్తుంది. మీరైతే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనమాట ఈ రెమెడీ అనేది. అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. ఇంకా అంటే డైస్, కెమికల్స్ ఉన్న డైస్ అన్ని యూస్ చేసినందువల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనమైతే సాటిస్ఫై అవుతాం, మంచిగా ఉంది హెయిర్ ఆయిల్ అంటే. మనకి డైల్ యూస్ చేసినందువల్ల కళ్ళు ప్రాబ్లం అవుతాయి, సైట్ వచ్చేస్తుంది, స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది, స్కిన్ అంతా మరకలు మరకలు అంతా మా ట్యాన్ వస్తుంది. అంతేకాకుండా హెయిర్ ఫాల్ వస్తుంది, డాండ్రఫ్ వస్తుంది, హెడేక్ వస్తుంది. ఇవన్నీ అసలు ఏమీ రాకుండా ఉండాలంటే ఈ రెమెడీని అయితే మీరు ట్రై చేయండి. ఓకేనా? పక్కాగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి, ప్రతి ఒక్కరు సాటిస్ఫై అవుతారు. చాలామందికి ఇది ఈ రెమెడీ అనేది నచ్చుతుంది అనమాట. సైడ్ ఎఫెక్ట్స్ లేని రెమెడీస్ అంటే ఎవరికి నచ్చవు చెప్పండి? ఓకేనా? మనకి వైట్ హెయిర్ కవర్ చేస్తుందని అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? ఓకే, సింపుల్ రెమెడీయే. అది ఎలా చేయాలో చూసేద్దాము. చూసే ముందు అయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా? నేను చాలా చాలా కష్టపడి చేస్తున్నాను కదా, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. న్యాచురల్ రెమెడీసే కదా, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు కదా, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు కదా, మంచిదే కదా, మంచి వీడియోసే కదా నేను చేసి పెడుతున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా ఆ ఆయిల్ ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఫస్ట్ మెంతులు కావాలి, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కావాలన్నమాట. ఓకే, నేనైతే ఫస్ట్ మెంతులు ఒక టూ టేబుల్ స్పూన్స్ మెంతులు అనేది నేను కడాయిలో వేస్తున్నాను.
చూడండి, వన్ టేబుల్ స్పూన్ ఉంటుంది, టూ టేబుల్ స్పూన్స్ ఉంటుంది అనమాట. అలాగే కలోంజీ సీడ్స్ కూడా మనం టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఓకే, మనం కొద్ది క్వాంటిటీ వేసుకోవాలనుకుంటే వన్ టేబుల్ స్పూన్ చేసుకోండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఇట్లాగా two two tablespoons powder చేసుకొని మనం చక్కగా ఈ ప్రాసెస్ అంతా కనుక మీరు ఫాలో అయ్యారంటే మనకి మంచిగా హెయిర్ ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం స్టవ్ వెలిగించేద్దాము. ఇవి బాగా మంచిగా వేగాలండి. ఇవి రెండు కలిపి అయినా సపరేట్ సపరేట్గానే ఎలాగైనా ఫ్రై చేసుకోవచ్చు. అవి వేగేటప్పుడే మనం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాము. ఇవన్నీ కూడా కంప్లీట్గా వీటి కలర్ అయితే చేంజ్ అయిపోవాలన్నమాట. ఓకేనా? కరివేపాకుకి మరి మెంతులకైతే హెయిర్ గ్రోత్ చేసే పవర్ అయితే ఉంటుంది. కరివేపాకులో కూడా వైట్ హెయిర్ బ్లాక్ చేసే పవర్ ఉంది. మళ్ళీ వచ్చేసి కలోంజీ సీడ్స్లో కూడా వైట్ హెయిర్ని బ్లాక్ చేసే ఆ క్వాలిటీ, గుడ్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. కనుక ఇవన్నీ కనుక కలిపి మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే మన వైట్ హెయిర్ అనేది మంచిగా బ్లాక్గా తయారు చేసుకోవచ్చు. హెయిర్కున్న ఏ ప్రాబ్లమ్స్ అయినా కూడా క్లియర్ అయిపోతాయండి. ఇవి చక్కగా గో దోరగా వేగాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి నల్లగా వేగిపోవాలి మెంతులు అనేవి. చూస్తున్నారా, పొగలు వచ్చేస్తున్నాయి చూడండి. అప్పటి వరకు మనం వేయించుకోవాలి. మెంతులు కలోంజీ సీడ్స్ ఈ విధంగా నల్లగా మాడిపోవాలన్నమాట. ఈ కలోంజీ సీడ్స్ మనం ఫ్రై చేసినప్పుడు అండి వాటిల్లో ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. అది మన హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు ఆయిల్ని మనకి మంచిగా హెయిర్కి అంతా కూడా కలర్ అనేది పట్టుకుంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా బ్లాక్గా అయిపోవాలి. దీన్ని మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి, మెత్తగా పౌడర్ చేసుకోవాలి చేసుకోవాలన్నమాట. ఓకే, వీటిని మనం మెత్తగా పౌడర్ చేసేసుకుందాము. చూస్తున్నారా, ఇట్లాగా మెత్తగా పౌడర్ అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా మనం పౌడర్ చేసుకోవాలి. దీంతో ఇప్పుడు మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ కలోంజీ సీడ్స్లో ఉన్న ఆయిల్ అనేది రిలీజ్ అయి ఉంటుంది అవుతుంది. మనం ఇట్లా చేత్తో ఇలా పట్టుకున్నామంటే మన చేతికి మంచిగా ఆ కలర్ అనేది చాలా చాలా బాగా అంటుకుంటుంది అనమాట. సో మన హెయిర్కి అప్లై చేసినప్పుడు కూడా మన హెయిర్ కూడా అంతే బ్లాక్ అవుతుంది. ఓకేనా? చూస్తున్నారు మీరు డిఫరెన్స్, నా చేతిలోకి ఇక్కడ డిఫరెన్స్ చూస్తున్నారు కదా, చాలా కలర్ ఆయిల్ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది అనమాట. ఓకే, ఈ పౌడర్ని మనం మనకు ఎంత క్వాంటిటీ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో అంత అప్పటికప్పుడు మనం ఒక వన్ వీక్ బిఫోరు ఇలా కలిపి పెట్టుకోవాలి, ఓకేనా? మామూలుగా ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకోవచ్చు, జస్ట్ నేనైతే కొంచెం చూపిస్తున్నాను. మన దగ్గర ఎప్పుడైనా కూడా కోకోనట్ ఆయిల్ కాదు, మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేయాలండి. వైట్ హెయిర్ బ్లాక్గా చేసుకోవాలని ఏ రెమెడీలో అయినా కూడా మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేయండి, మీకైతే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఓకే, నేనైతే ఇప్పుడు మస్టర్డ్ ఆయిల్ అయితే ఇందులో వేస్తున్నాను. మీ దగ్గర నువ్వుల నూనె ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకే, నేనైతే మస్టర్డ్ ఆయిల్ అయితేనే బెస్ట్ అని చెప్తాను. మస్టర్డ్ ఆయిల్ కుదుళ్ళ నుంచి తెల్ల జుట్టుని నల్లగా చేయడానికి అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇంకొంచెం ఆయిల్ వేస్తాను. ఓకే, నాకు ఇది టూ త్రీ టైమ్స్కి సరిపోతుంది. వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఇంకా ఈ ఆయిల్ అప్లై చేసుకొని వారానికి ఒకసారి హెన్నా అప్లై చేసుకుంటూ ఉంటే హెయిర్కి తెల్ల జుట్టు అనేది అస్సలు మన తల మీద కనిపించదు అనమాట. అంత మంచి పవర్ఫుల్ బ్లాక్ హెయిర్ ఆయిల్ అండి ఇది. అంతేకాకుండా తెల్ల జుట్టు నల్లగా చేయటమే కాకుండా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అండి, హెల్తీగా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది అనమాట హెయిర్ అనేది. సో చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. చూసారు కదా హెయిర్ ఆయిల్ ఇదనమాట. ఇంత మంచి ప్యూర్గా కలర్ చూడండి ఎంత బ్లాక్గా వచ్చేసిందో. నిజం చెప్తున్నాను, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తు ఇస్తుంది వైట్ హెయిర్ మీద ఈ ఆయిల్. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీ వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్గా అయిపోతుంది, ఒక మ్యాజిక్ చేసినట్టు అయిపోతుంది అనమాట. ఓకే, ఇంకా వేరే డైస్ జోలికే వెళ్ళరు. వారం అంతా ఇది యూస్ చేస్తారు, వారానికి ఒకసారి హెన్న అప్లై చేసుకుంటారు, ఇంకా అంతే బస్, మీ వైట్ హెయిర్ మాయమైపోతుంది. ఓకే, సిక్స్టీస్లో కూడా థర్టీ లాగా కనిపించాలి, మన వైట్ హెయిర్ అంతా కనిపించకూడదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. లాస్ట్లో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకోసం కష్టపడి మంచి మంచి రెమెడీస్ చేస్తున్నాను కదా, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే, ఈ ఆయిల్ని అయితే ఇప్పుడు మనం దీన్ని మనం స్టవ్ మీద పెట్టి బాయిల్ చేయలేదు కాబట్టి సన్ రైజ్ పెట్టాలి. ఎండకి ఫైవ్ డేస్ ఎండకు పెట్టాలి. ఎండకు పెట్టినప్పుడు ఆ ఆయిల్ మొత్తం మంచిగా మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా మిక్స్ అయ్యి మంచిగా ఒక ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది, ఊరుతుంది అనమాట. మంచిగా మగ్గి ఊరి తేరుతుంది. తేరినప్పుడు ఆయిల్ని మాత్రం అప్లై చేసుకోవాలి. ఇది కంపల్సరీగా ఫైవ్ డేస్ వరకు మనం హెయిర్కి అప్లై చేయకూడదు. ఎండలో ఫైవ్ డేస్ పెట్టిన తర్వాత ఆరో రోజు నుంచి సిక్స్త్ డే నుంచి మన హెయిర్కి అప్లై చేసుకోవాలి, స్టార్ట్ చేయాలి. ఓకేనా? ఇప్పుడైతే మనం దీన్ని ఎండలో పెట్టేద్దాం.
చూస్తున్నారు కదా, దీన్ని ఒక ఫైవ్ డేస్ ఎండలో పెట్టిన తర్వాత దీన్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవడం స్టార్ట్ చేయాలన్నమాట. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ కూడా నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను.